Pavan Vedula Astrology ఛానల్కి స్వాగతం. ముందుగా అందరికీ వికారినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ కొత్త సంవత్సరంలో మీకు అందరికీ కూడా భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటూ రాశి ఫలితాల్లో ధనస్సు రాశి యొక్క ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. మూల నాలుగు పాదాలు, పూర్వాషాఢ నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటవ పాదం ధనస్సు రాశికి చెందినవి. ధనస్సు రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఆరు, అవమానం ఒకటి. ఈ సంవత్సరం ధనస్సు రాశి వారికి వికారినామ సంవత్సరం ఈ ఆరో తారీఖు ఏప్రిల్ నుండి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై వరకు కూడా ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది. ఈ వికారినామ సంవత్సరంలో ధనుస్సు రాశి వారికి ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు ఏర్పడతాయి. వైవాహిక జీవనంలో తీవ్ర సమస్యలుంటాయి. వివాహ సంబంధాలు కుదరడంలో కూడా ఇబ్బందులు ఏర్పడతాయి. అయితే ఒకసారి వివాహ నష్టం జరిగి మళ్ళీ రెండో వివాహం గురించి ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మాత్రం చక్కటి ఫలితాలని ఈ సంవత్సరం అందజేస్తుంది. ధనుసు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం గురుగ్రహ సంచారం వల్ల మూడు నవంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి వ్యవహారపు చిక్కులు అధికంగా ఏర్పడతాయి. ముఖ్యమైనటువంటి పనులు ఆటంకాలు ఎదురవడం వల్ల సాక్క తీవ్ర ఇబ్బందులకు గురవుతారు. ఇంకా నాలుగు నవంబర్ రెండు వేల పంతొమ్మిది నుండి గురువు ఆర్థికంగా అఖండమైన యోగాన్ని మీకు ఏర్పడతాడు. వ్యక్తిగత జీవనంలో మాత్రం కొద్దిగా నైతిక విలువలు తప్పడం వల్ల పతనం అవడానికి అవకాశం ఉంటుంది. ద్వితీయ వివాహ ప్రయత్నాలు, రెండో వివాహ ప్రయత్నాలు చేయవారికి గురుడు సహాయపడతాడు కాబట్టి వాళ్ళకి శుభం కలుగుతుంది. ఇక ధనుసు రాశిలో ఈ సంవత్సరం శనిగ్రహ సంచారం వల్ల శారీరక శ్రమ అధికమవుతుంది. కోరుకున్న విధంగా శారీరక సౌఖ్యం ఉండదు. మధ్య మధ్యలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఏర్పడతాయి. అలాగే ఆర్థికంగా ఈ సంవత్సరం ఇబ్బందులు పాలవుతారు. ఇంకా ఈ సంవత్సరం రాహుకేతువు వల్ల ధనస్సు రాశి వారికి కూడా ఈ సంవత్సరంలో వైవాహిక జీవితంలో తగాదాలు, కళత్ర నష్టాలు, అలాగే ఆ యొక్క అవసరానికి పట్టుదలకు పోవడం వల్ల వ్యక్తిగత నష్టాలు, శారీరక సౌఖ్యలేమి కూడా కలగజేస్తుంది. ఇంకా ఏప్రిల్ రెండు వేల పంతొమ్మిది ధనుస్సు రాశి.
ఈ మాసంలో గృహ నిర్మాణ సంబంధ పనులు ప్రారంభమవుతాయి. రుణాలు మీకు లభిస్తాయి. ధనం సర్దుబాటు జరిగి ఆశించిన విధంగా బాధ్యతలను పూర్తి చేయగలుగుతారు. ఈ మాసంలో ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. సంతాన ప్రయత్నాలు అనుకూలంగా ఉండవు. విదేశీ ప్రయత్నాలు మీకు లాభిస్తాయి. అధికారుల వల్ల మూడో వారంలో చికాకులు, స్నేహవర్గం సహకారంతో ఇబ్బందుల నుండి తప్పించుకుంటారు. చివరి వారంలో కుటుంబ సభ్యుల మధ్య అవగాహన లోపించి సంఘటనలకు అవకాశం ఉంది. ఇంకా మే రెండు వేల పంతొమ్మిది ధనురాశి ఫలితాలు. ఈ మాసంలో మొదటి వారంలో ధనాదాయం బాగున్నప్పటికి కూడా అకారణంగా మాటపడడం, అలాగే అపనిందలు పడడం సమస్యలు ఏర్పడతాయి. ఇతరులకు సంబంధించినటువంటి సున్నిత విషయాల్లో దూరంగా ఉండడం మంచిది. పెద్ద వయస్సు వారికి ఉదర సంబంధమైనటువంటి ఆరోగ్య సమస్యలు ఏర్పడతాయి. వ్యాపార వ్యవహారాదులు మందకోడిగా సాగుతాయి. రెండో వారంలో చేపట్టే కార్యములు విజయవంతం అవుతాయి. ఉద్యోగ రంగంలో ఆటంకాలు, చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతాయి. స్థాన చలన ప్రయత్నాలు చేసేటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు ఉంటాయి. మేధావి వర్గంలో మీకు స్థానం లభిస్తుంది. తృతీయ చతుర్థ వారాలు ప్రోత్సాహకరంగా ఉంటాయి. విద్యార్థులకి ఇది చక్కటి ఫలితాలని కలిగించేటువంటి నెల. ఇంకా జూన్ రెండు వేల పంతొమ్మిది ఈ మాసంలో ధనాదాయం వృద్ధి చెందుతుంది. కుటుంబ సమస్యలు తగ్గుతాయి. వివాహ ప్రయత్నాల కష్టం మీద విజయవంతం అవుతాయి. నూతన వ్యాపార విస్తరణకు ఇది మంచి కాలం. ఆశించినంత విధంగా బంధువులు, స్నేహితుల యొక్క సహాయ సహకారం మీకు లభిస్తాయి. తొమ్మిది నుండి పదిహేడవ తేదీ మధ్య తలపెట్టినటువంటి పనులన్నీ కూడా విజయవంతం అవుతాయి. అలాగే మీకు సంబంధించినటువంటి స్థిరాస్తి వ్యవహారాల్లో మీ ఆలోచనలతో పరిష్కారం అవుతాయి. సంతానానికి సంబంధించినటువంటి అభివృద్ధి వార్తలు మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. పర్యాటక రంగంలో ఉండేటువంటి వాళ్ళకి ఈ నెల చక్కగా లాభిస్తుంది. ఈ నెలలో ధనానికి ఏమీ లోటు ఉండదు. ఇంకా జూలై రెండు వేల పంతొమ్మిది ఈ మాసం కూడా అనుకూలంగానే ఉంటుంది. వారసత్వ సంబంధ స్థిరాస్తి లభిస్తుంది. అలాగే యువ దంపతులకు సంతాన కోరికలు సిద్ధిస్తాయి. ధనాదాయం బాగుంటుంది. నూతన గృహ ఉపకరణాలు మీరు ఏర్పరచుకుంటారు. శుభకార్యాల్లో, విందు వినోదాల్లో పాల్గొంటారు. వ్యక్తిగత జీవనాల్లో సౌఖ్యం ఏర్పడుతుంది. ఉద్యోగ జీవనంలో చురుకుదనంతో ఉద్యోగంలో చురుకుదనంతో మీరు అధికారుల యొక్క మన్ననలు పొందుతారు. ఆరోగ్యం మీకు సహకరిస్తుంది. చివరి వారంలో ఆత్మీయుల నుండి ఒక శుభవార్త, దూర ప్రాంత ప్రయాణాల వల్ల కొద్దిపాటి శారీరక ఒత్తిడి కలుగుతాయి. ఈ నెలలో నాలుగు, ఐదు, తొమ్మిది, పదకొండు, పదిహేను, పద్దెనిమిది, ఇరవై ఐదు, ఇరవై తొమ్మిది తేదీలు నూతన ఆలోచనలకు, మంచి కార్యాచరణకి అనుకూలమైనటువంటి తేదీలు. ఇంకా ఆగస్టు రెండు వేల పంతొమ్మిది ఈ మాసంలో కుటుంబంలో ఒక మార్పు ఏర్పడుతుంది.
మూత్రపిండాల వ్యాధితో బాధపడే వారికి ఇది మంచి కాలం కాదు. వ్యాపారాలు సామాన్యంగా నడుస్తాయి. అలాగే భాగస్వామి సహకారం ఆశించినంత మేర మీకు లభిస్తుంది. రుణభారం తగ్గుతుంది. కుటుంబ వ్యక్తుల అభివృద్ధికై మీరు కృషి చేస్తారు. భ్రాతృవర్గానికి మీ సలహాలు లాభాలు అనుసరించి సోదరవర్గం వారు చక్కగా బాగుపడతారు. మీకు విఘ్నాలు ఎదురైనా కూడా కార్యజాన్ని పొందుతారు. గతకాలంలో చేసినటువంటి తప్పులను సరిదిద్దుకొనడానికి ఒక మంచి అవకాశం లభిస్తుంది. నిరుద్యోగ నిరుద్యోగులకు ఆశించినటువంటి ఉద్యోగ ఫలితాలు లభిస్తాయి. ఇంకా సెప్టెంబర్ రెండు వేల పంతొమ్మిది ఈ మాసంలో ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని కొద్దిగా చికాకులు కలగజేస్తాయి. ఉద్యోగ వ్యాపార వ్యవహారాలు సామాన్యంగా కొనసాగుతాయి. నిత్య జీవనంలో శ్రమ అధికంగా ఏర్పడుతుంది. అయినా సరే గృహ బాధ్యతలు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. ప్రమోషన్లు ఆశించే వారికి మాత్రం కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి. ఈ నెలలో ఆరు, పది, పదమూడు, పద్నాలుగు, ఇరవై, ఇరవై ఏడు తేదీలు అంత అనుకూలమైనటువంటివి కావు. ముఖ్యంగా ఈ తేదీలో ప్రయాణం ఉంటే వాయిదా వేసుకోవడం మంచిది. ఇంకా అక్టోబర్ రెండు వేల పంతొమ్మిది ఈ మాసంలో ఆర్థికంగా కొద్దిపాటి ఒడిదుడుకులు ఏర్పడతాయి. ఊహించని రీతిలో ఒక ధన నష్టం ఏర్పడడానికి అవకాశం ఉంది, జాగ్రత్త. నూతన పెట్టుబడులు ఈ మాసంలో మంచివి కావు. ఈ మాసంలో నూతన రుణాలు తీసుకోవడం లేదా ఇతరులకి రుణాలు హామీలు ఇచ్చడం కూడా మంచిది కాదు. ఈ మాసంలో శనికి శాంతి లేదా తైలాభిషేకం చేయించుకోవడం ద్వారా శనిగ్రహ అనుగ్రహం వల్ల కొద్దిగా ఇబ్బంది నుంచి దూరం అవుతారు. నవంబర్ రెండు వేల పంతొమ్మిది ధనుర్రాశి ఫలితాలు. ఈ మాస ప్రారంభం నుండి ఆర్థికంగా పడుతున్నటువంటి ఇబ్బందులు తొలగుతాయి. ధనాదాయం వృద్ధి చెందుతుంది. ఆశించిన విధంగా మీకు ధన సంబంధ పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార విస్తరణకు, ఉద్యోగ మార్పుకి ప్రయత్నాలు ఈ నెల అనుకూలమైంది. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొని మీరు ఉల్లాసాన్ని పొందుతారు. వ్యక్తిగత ప్రతిభ అలాగే పని నైపుణ్యత గుర్తింపు మీకు ఏర్పడుతుంది. ఇరవై రెండవ తేదీ నుండి కొద్దిపాటి శారీరక బలహీనత మిమ్మల్ని బాధిస్తుంది. కుటుంబంలో నూతన వ్యక్తుల చేరిక మీకు ఆనందాన్ని కలగజేస్తుంది. ఇంకా డిసెంబర్ రెండు వేల పంతొమ్మిది ఈ మాసంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు ఉంటాయి. వ్యక్తిగత జీవనంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. అపోహలు తొలుగుతాయి. ఆరోగ్యపరంగా మాత్రం జాగ్రత్త వహించాలి. నూతన వాహన లేదా ప్రయాణ సౌఖ్యం, ఆదాయం ఆశాజనకంగా ఉంటుంది. కార్యభారం లేకుండా పనులు పూర్తి చేయగలుగుతారు. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపారాదులు సామాన్యంగా ఉంటాయి. ఇంకా రెండు వేల ఇరవై జనవరి ఈ మాసంలో నూతన ఆలోచనలు ఫలిస్తాయి. ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. మిత్రుల యొక్క తోడ్పాటు వల్ల అభివృద్ధి ఉంటుంది. గృహ నిర్మాణ పనులు చేస్తున్న వారికి ఆకస్మికంగా ఇబ్బందులు, కొద్దిగా డబ్బు కష్టం ఉంటుంది. తృతీయ వారంలో ఉద్యోగ విషయంలో లాభం ఉంటుంది. వ్యాపారంలో చక్కటి ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. చివరి వారంలో కుటుంబ సభ్యులకు సంబంధించి ఒక దుర్వార్త వినడం జరుగుతుంది. ఈ మాసంలో పదిహేను, పంతొమ్మిది, ఇరవై ఐదు, ఇరవై ఏడు తేదీలు మీకు అనుకూలమైనటువంటివి కావు.
ఇంకా ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఈ మాసంలో ధనాదాయం సామాన్యంగా ఉంటుంది. సంతాన విషయాలు మీకు ఆనందాన్ని కలగజేస్తాయి. ఉద్యోగ జీవనంలో ఆకస్మిక సమస్యలు ఏర్పడతాయి. అవకాశాలు చేజారిపోతాయి. గృహంలో కొద్దిపాటి అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. మీకు మానసిక వ్యధ, అలాగే వ్యాపారాలు మందకోడిగా కొనసాగుతాయి. నూతన కార్యాలు అవి కూడా వాయిదా వేయడం మంచిది. ఇంకా మార్చి రెండు వేల ఇరవై ఈ మాసంలో ఏలినాటి శని ప్రభావం వల్ల సొంత మనుష్యులతో విరోధాలు కలుగుతాయి. శారీరక బాధలు, అవాంఛితంగా కలహాలు, అలాగే ధనాదాయం సామాన్యంగా ఉండడం, వ్యక్తిగత జీవనంలో అశాంతి, బాధ్యతలు మీరు నెరవేర్చలేకపోవడం, ఉద్యోగ జీవనంలో సమస్యలు, వృత్తి జీవనంలో వారికి ఆదాయం ఆశించినంతగా ఉండకపోవడం, లేకపోతే నష్టాలు కలగడం జరుగుతుంది. కాబట్టి ధనస్సు రాశి వాళ్ళకి ఈ సంవత్సరం ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంది కాబట్టి శనికి తైలాభిషేకం చేయించుకోవడం, హనుమాన్ చాలీసా పారాయణ చేయించడం, ఆంజనేయ స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించి అర్చనాదులు పూజలు చేయించుకోవడం ద్వారా శనిగ్రహం శాంతిస్తుంది. ధనుస్సు రాశి వాళ్ళకి మంచి ఫలితాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం భగవంతుడు ధనుస్సు రాశి వాళ్ళకి కూడా సరైనటువంటి మంచి ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ, మీకు కనుక నా వీడియో నచ్చితే pavan vedula Astrology ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు. స్వస్తి.